హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to power of Manzu Astro World. ఈరోజు వృషభ రాశి వాళ్ళకి ఏప్రిల్లో వృషభ రాశి వాళ్ళకి ఎలా ఉంటుంది ఉంటుంది వాళ్ళ హెల్త్ ఎలా ఉంటుంది, వాళ్ళ ఫ్యామిలీ లైఫ్ ఎలా ఉంటుంది, ఇవన్నీ చూస్తాం. వృషభ రాశి వాళ్ళకి హెల్త్ ఎలా ఉంటుంది, ఫ్యామిలీ లైఫ్ ఎలా ఉంటుంది, బ్రదర్ అండ్ సిస్టర్తో ఎలా ఉంటుంది, మదర్స్ హెల్త్ ఎలా ఉంటుంది, కిడ్స్ ఆ లవర్తో ఎలా ఉంటుంది, డే టు డే లైఫ్లో ఎలా ఉంటుంది, life partner, mother in law health, father's health, work place, లాభాలు, ఖర్చులు. ఇవి ఇప్పుడు వృషభ రాశి వాళ్ళకి ఎలా ఉంటుందో చూస్తాం. వృషభ రాశి వాళ్ళకి హెల్త్ చాలా బాగుంటుంది. కొంచెం ఓవర్ థింకింగ్ అనేది ఉంటుంది, మెంటల్ స్ట్రెస్ ఉంటుంది, కొంచెం పాజిటివ్నెస్ ఉంటుంది. కొంచెం ఆ ఓవర్ థింకింగ్ అంతా కొంచెం తగ్గించుకోవడం మంచిది. అండ్ ఇంట్లో పరిస్థితులు ఎలా ఉంటాయి? చాలా బాగుంటాయి. అందరూ వాళ్ళ ప్రేమని మీకు ఇస్తారు. మీరు చేసే ప్రతి పనిలో మీకు అనుకూలంగా ఉంటారు. బ్రదర్ అండ్ సిస్టర్ వాళ్ళ ఫ్యామిలీస్తో వాళ్ళ సంతోషంగా ఉంటారు. వాళ్ళ చుట్టూ అన్కండిషనల్ లవ్ ఉంటుంది. అందరూ వాళ్ళకి సపోర్ట్ చేస్తారు. అండ్ మీ మదర్ మీ మదర్కి వచ్చి అంటే మీరు మీ మదర్తో టైం స్పెండ్ చేయటం లేదు, వాళ్ళు వాళ్ళకి మీ టైం కావాలనుకుంటా ఉన్నారు మీ మదర్. ఓకే, మీ లవ్వర్ are kids, మీ కిడ్స్కి ఏమన్నా ఆఫర్ రావచ్చు, జాబ్ ఆఫర్ రావచ్చు, లేదా మీ లవర్కి మీరు సాలిడ్ కమిట్మెంట్ ఇస్తారు, మ్యారేజ్ ప్రపోజ్ చేస్తారు, లేదా మీ లవర్ మీకు మ్యారేజ్కి ప్రపోజ్ చేయొచ్చు. డే టు డే లైఫ్లో చాలా హార్డ్ వర్క్ చేస్తూ ఉంటారు మీరు. అండ్ మీ లైఫ్ పార్ట్నర్ తన వర్క్లో ఫుల్ డెడికేషన్గా బిజీగా ఉంటారు. అండ్ మీ మదర్ ఇన్ లా తన ప్రేమను మీకు ఇస్తారు, ఏమైనా గిఫ్ట్ ఇవ్వచ్చు. మీరు చేసిన ఇన్వెస్ట్మెంట్లో మంచి ఫలితాలు వస్తాయి, మీకు మనీ ఫ్లో చాలా బాగుంటుంది. And me father long distance travel చేసి మీ దగ్గరకు రావచ్చు మిమ్మల్ని చూసేదానికి ఏప్రిల్ మంత్లో. వర్క్ ప్లేస్లో మీరు ఒక హెర్మిట్ ఎనర్జీకి వస్తారు. ఆలోచిస్తూ ఉంటారు, ఇంకా ఏమన్నా మనం అప్గ్రేడ్ చేసుకోవాలా, మన స్కిల్స్ డెవలప్ చేసుకోవాలా. ఇప్పుడు ఒక ప్రమోషన్ రావాలంటే మీ స్కిల్స్ ఇంకా డెవలప్ చేసుకుంటే మీకు ప్రమోషన్ వస్తుంది. ఇదంతా మీరు ఆత్మవిమర్శ చేసుకుంటూ ఉంటారు. మీకు లాభాలు చాలా బాగొస్తాయి. అండ్ దానిని మీరు మీకు ఇష్టమైన వాళ్ళ కోసం ఖర్చు పెడతారు. ఓకే, ఇప్పుడు వృషభ రాశి వాళ్ళకి first ten days, second ten days, third ten days ఎలా ఉంటాయో చూద్దాం. First ten days, second ten days, third ten days ఎలా ఉంటాయో చూస్తాం. మేజర్ అర్కానాతో first ten days, second ten days waiting energy and hermit, and third ten days wish fulfilment. Very good. వృషభ రాశి వాళ్ళకి ఫస్ట్ టెన్ డేస్లో ఏమేం జరుగుతాయి? ఏదో ఒక విషయం కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు.
క్వీన్ ఆఫ్ కప్స్ అంటే మేనిఫెస్ట్ చేస్తూ ఉన్నారు. ఎవరినో బాగా ఇష్టపడుతున్నారు కానీ చెప్పడం లేదు, కేర్లెస్గా ఉన్నారు. అంటే మీకు ఎవరో నమ్మక ద్రోహం చేశారు అని అనుకుంటా ఉన్నారు. కొంచెం ఎవరిని పట్టించుకోకుండా మీ పాటికి మీరున్నారు. హెర్మిట్ ఎనర్జీకి వచ్చేస్తున్నారు. ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ మీకు ఎవరో న్యూ లవ్ రావచ్చు మీ లైఫ్లోకి. And three of pentacles, past పర్సన్తో రీయూనియన్ కావచ్చు, లేదా మీ ఫ్రెండ్స్ గురించి మీరు డిస్కస్ చేస్తారు, లేదా ఏదన్నా టీం వర్క్ చేయొచ్చు. ఆఫీస్లో ఏదన్నా ఒక టీం వర్క్ చేయొచ్చు. త్రీ కార్డ్స్ వేస్తాను కదా. ఫస్ట్ టెన్ డేస్లో ఎవరో మీకు నమ్మక ద్రోహం చేయబోతా ఉన్నారు. అండ్ అందుకనే మీరు హెర్మిట్ ఎనర్జీకి వెళ్ళిపోతున్నారు. మీ లైఫ్లో ఒక న్యూ లవ్ రావచ్చు. దాన్ని మీరు మీ ఫ్రెండ్స్తో గురించి డిస్కస్ చేస్తారు. మీరు మీ ప్రేమనంతా ఎవరికో ఇవ్వాలనుకుంటున్నారు, కానీ మీరు మేనిఫెస్ట్ చేస్తూ ఉంటారు. డెడికేషన్గా మీరు ఎవరినో లవ్ చేస్తున్నారు కానీ చెప్పడం లేదు. థర్డ్ టెన్ డేస్లో the sun card వచ్చింది. మీ విష్ ఫుల్ఫిల్మెంట్ కార్డ్. మీరు ఏదైతే కోరుకున్నారో అది మీకు లభిస్తుంది లాస్ట్ టెన్ డేస్లో. అండ్ ఏదో ఒక విషయంగా సాడ్ ఫీల్ అవుతూ ఉన్నారు మీరు. ఈక్వల్ గివ్ అండ్ టేక్ కావాలనుకుంటున్నారు రిలేషన్షిప్లో. అండ్ మ్యారేజ్ ప్రపోజల్ రావచ్చు లాస్ట్ టెన్ డేస్లో మీకు మ్యారేజ్ ప్రపోజల్ రావచ్చు, లేదా మీ ఫ్యామిలీస్తో కలిసి మీరు శుభకార్యాలకి వెళ్ళొచ్చు. అది జరుగుతుంది. మీకు మిక్స్డ్గా ఉంది. వృషభ రాశి వాళ్ళకి మిక్స్డ్గా ఉంది ఈ మంత్లో. మీ ఎనర్జీ ఎలా ఉందో చూద్దాం. వృషభ రాశి వాళ్ళకి ఏప్రిల్ మంత్లో ఎనర్జీ ఎలా ఉంది? కేరింగ్ కనెక్షన్ మీ లైఫ్లోకి వస్తూ ఉంది. మీరు మీ ప్రేమను ఎవరికన్నా ఇస్తారు. ఫిఫ్త్ చక్ర ఆర్కేంజల్ గ్యాబ్రియల్, కొంచెం మీకు అనాహత చక్ర క్లోజ్డ్గా ఉంది. గ్రీన్ కలర్ యూజ్ చేయాలి. మీ లైఫ్లో తుఫాన్ లాంటిది ఏదో జరగబోతా ఉంది. కొంచెం కేర్ఫుల్గా ఉండండి. అదే మీ పాత్ని క్లియర్ చేస్తుంది. ఏదో ఒకటి జరగబోతా ఉంది మీ లైఫ్లో. ఎవరో మిమ్మల్ని గమనిస్తూ ఉన్నారు. మీరు వాకవే చేయాలనుకుంటున్నారు కానీ చేయలేకపోతా ఉన్నారు. ఓకే, ఇప్పుడు మీకు ఏంజల్స్ మెసేజ్, ఏంజల్స్ మెసేజ్ వృషభ రాశి వాళ్ళకి ఏంజల్స్ మెసేజ్. హెల్ప్ఫుల్ పీపుల్, మీకు హెల్ప్ చేసేదానికి కొందరు మీ లైఫ్లోకి వస్తారు. యాక్షన్ తీసుకోండి. రికవరీ, ఏదైనా హెల్త్ ఇష్యూస్ ఉంటే దాంట్లో నుంచి మీరు బయటపడతారు. Don't stop, మీరు చేస్తున్న పనులను ఆపవద్దు. Choose a new direction. Listen to your intuition. మీ అంతరాత్మ మీ అంతరాత్మ ఏం చెప్తుందో దాన్ని బట్టి మీరు యాక్షన్ తీసుకోండి. కొత్త డైరెక్షన్లో వర్క్ చేయండి. Meditation brings answers. మీరు ఎంత మెడిటేషన్ చేస్తే మీకు అంత బాగా మీకు ఆన్సర్స్ అనేది లభిస్తుంది యూనివర్స్ నుంచి. అందుకని వృషభ రాశి వాళ్ళు మిక్స్డ్గా ఉన్నాయి మీ రిజల్ట్. మీకు కేరింగ్ కనెక్షన్ ఉంది మీ లైఫ్లో. మీరు ఎవరినో బాగా ప్రేమిస్తూ ఉన్నారు, ఎవరో మిమ్మల్ని బాగా ప్రేమిస్తున్నారు. కానీ ఏదో తుఫాన్ లాంటిది మీ లైఫ్లో జరగబోతా ఉంది. మీకు ఎవరో నమ్మక ద్రోహం చేయబోతున్నారు. దానివల్ల మీకు హార్ట్ బ్రేక్ కూడా కావచ్చు. సో కొంచెం కేర్ఫుల్గా ఉండండి. Okay friends, this the reading for Taurus people. ఈ రీడింగ్ మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి అండ్ మీ ఒపీనియన్స్ నాకు కామెంట్స్లో పెట్టండి. Thank you.